అను చెప్పు అన్నయ్య చూసారా పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య వాడికేంటి పుట్టుకతోనే అందగా అంత ముద్దుగా ఉన్నాడు

నైట్ రిమెంబర్ ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నా మోసం చేసే అవసరం అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా చెప్పుకుంటే మనం చేసుకునేవాళ్ళం కదా బట్ ఐ వుడ్ హ్ మ్యారీడ్ యు నో సచ్ నో ఐ లవ్ యూ మ్యారీ వాట్ తెలియదు చేసేవండి ఐదు నిమిషాలు ఉంటే కొంపలు మునిగేవి లోపల సారీ సార్ లూజ్ మోషన్ చెప్పింది గుర్తుందిగా గుర్తుంది సార్ హెచ్ఐ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ చేయాల్సింది ఇక్కడ కాదు లోపల బ్రైట్ గజి బ్రైట్ గా బోయపడి బోయపడి బాబు రెడ్డి బాబు యాక్షన్ గట్టిగా గట్టిగా చెయ్యి ఇక్కడ సామశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ వచ్చింది అయ్యో ఎవరండి ఎవరు కావాలి బ్రైట్ గా బ్రైట్ గజి బ్రైట్ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ వచ్చింది సాంబశివరావు గారా మీనే సాంబశివరావు ఆయన మా బాస్ ఏ ఆయన పలే जरूरत ఉంది కదా సార్ మీకేదో అచ్చడిగా కొరియర్ వచ్చిందంట ను వెళ్ళు ను వెళ్ళు పో మరి ఈ టైం లో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది తీసురా మరి ఎవరు పంపించారో ఏమో ఒకసారి చూస్తే కదా తెలిసేది సార్ ఎవరు సార్ అవంతిక అవంతిక అ పెళ్లికి ముందు ప్రేమలేఖ వాట్ ఇర్ొమాంటిక్ థాట్స్ సార్ ఒకసారి అందరికి చదివి విపుస్తారా ప్రేమలేఖ కదా అలా వినాలి వినండి మీ అమోర్ మీ అమర్ ప్రియమైనా లావ్ లావ్ నేను నిన్ను నేను నిన్ను నేను ఈ పెళ్లి చేసుకోలేను చేసుకోలేనా నిన్ను పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి దారుణంగా ఇన్సల్ట్ చేయాలనుకున్నా ఇన్సల్ట్ హా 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 నవ్వలే సర్ హా నవ్వే ఎలా ఉంది ఈ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్ నువ్వు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతావని ఆచరిస్తూ అయ్యో అయ్యో స్తంభం సార్ స్తంభం అయ్యో ఎవరు కారు అందరికీ తెలిసిపోయిందే నిన్ను ప్రేమించడం తప్ప నేను వేరే తప్పు ఏమీ చేయలేదు ఇంక జీవితంలో నేను ఎవరిని ప్రేమించలేను ప్రేమించలేరు ఇంకెవరిని నమ్మలేను నమ్మలేరు నేను పెళ్లి చేసుకోను చేసుకోను అంటే చేసుకోమన్నారు చేసుకోమన్నారు బయట ఇప్పుడు ఏం జరిగింది ఎంత ఘోరం జరిగింది జరిగింది ఏటగాడి ఎర్రిపప్పు అయితే పెట్ట పిల్లి నాకు ఎక్కడో కొడుతుంది సినిమా ఇంత దుర్పరమైన క్షోభ అనుభవించడా నువ్వు నా హృదయంలో ఐ మీన్ మై బాస్ హృదయంలో ప్రయోగ పుట్టించావు అవీకా పూలెందుకు ఎంత పనిచేస్తే ఎంత పని చేస్తే కొట్టం చేస్తారు రాత్రి పెద్ద పెట్టాలని చూసావా

वंिक ah, <laughs> నీ వల్లే జరిగింది జరగక ముందే వెళ్ళి అవంతికను తీసుకున్నా నువ్వేం చేస్తావో నాకు తెలియదు అమ్మాయి కాళ్ళు పట్టుకుంటావో బతిమాల క్షమించమని అడుగుతావో ఏం చేస్తావో నాకు తెలియదు నువ్వు వెళ్ళి అవంతికను తీసుకున్నా అమ్మని బతికించు లేకపోతే నీ ముఖం మాకు చూపించు కలవాలన్నా మన పెళ్లి ఎలా జరిగింది అమ్మ హాస్పిటల్ ఉంది అయ్యో ఓకే నాకు నీ సహాయం కావాలి ఆ చెప్పు ఏం చేయాలి అదే పదే పదే నీ పేరే కలవరిస్తుంది కొత్త ప్రణాళిక వేశాను కొత్త ఒప్పందం కూడా తయారు చేశాను మీ అమ్మ కోమాలో ఉంటే కొత్త కాంట్రాక్ట్ ఏంటి యు సచ యు నో వాట్ నా కోమా అంటే కోమా కాదు సైకోసోమాటిక్ అమ్మ కోసమే కదా ఈ కొత్త ఒప్పందం నా వల్ల కాదు అవంతిక అవంతిక ఆగు నా మాట విను మధ్యలో ఈ పంచో అరే రెట్టిస్తాను మీ సమస్య ఏంటి అదే నిజంగా నాతో ప్రేమలో పడిపోతాను భయమా ఆ భయం నీకుండాలి నాకు కాదు ఈ వయసులో లవ్ ఫెయిల్ తట్టుకోలేవు అబ్బో నీలాంటి అమ్మాయిలు నాకు నచ్చరు ఏంటి నాలాంటి అమ్మాయిలు ఏమన్నా అంటే అమ్మాయిలంటే నాకు కొంచెం బరువు ఉండాలి అంటే నేను నాకేం తెలుసు ఉన్నట్టేం కనపట్ల అయితే అవంతిక నా మాటి రెట్టింపిస్తానంటే నువ్వు ఇప్పుడు అర్థం అవుతున్నా నీకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు